ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
గుంటూరు జిల్లాలో పానీపూరి అమ్మే ఓ వ్యక్తికి అరుదైన గౌరవం దక్కింది. పంద్రాగస్టు వేడుకల్లో పాల్గొనేందుకు ఢిల్లీకి రమ్మని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఇన్విటేషన్ పంపించారు. ఇంతకు ఆ చిరు వ్యాపారినే ఎందుకు సెలెక్ట్ చేశారు? ఆయనే ఎందుకంత స్పెషల్?
ఎక్కడి తెనాలి, ఎక్కడి ఢిల్లీ? వీధి చివర పానీపూరి అమ్ముకుని భార్యా బిడ్డలను బతికించుకునే చిరు వ్యాపారికి దేశ రాజధానిలో జరిగే పంద్రాగస్టు వేడుకల్లో భాగంగా ప్రెసిడెంట్ ఇచ్చే అట్ హోమ్ రిసెప్షన్కు రావాలంటూ ద్రౌపది ముర్ము పిలిచారంటే సంథింగ్ స్పెషల్ కాక ఇంకేముంటుంది? ఇదిగో ఇతనే ఆ అరుదైన ఆహ్వానాన్ని అందుకున్న వ్యక్తి. పేరు మేఘావత్ చిరంజీవి. ఉండేది గుంటూరు జిల్లా బాపట్లలో. బాలాజీరావుపేటలో పానీపూరి అమ్ముకుంటూ పొట్టపోసుకుంటాడు. ఆ మాటకొస్తే అలాంటి వాళ్లు వీధికొకరు ఉంటారు. ఇతనికే ఎందుకు ప్రత్యేకంగా ఇన్విటేషన్ పంపారు అనే అనుమానం మీకు రావచ్చు. అక్కడికే వస్తున్నాం. మన చిరంజీవి అప్పు తెచ్చో లేకుంటే సొంత డబ్బులతో బిజినెస్ చేయటం లేదు. జాతీయ పట్టణ జీవనోపాధి మిషన్ కింద రుణం తీసుకున్నాడు. రెండు వేల ఇరవై ఒకటిలో పదివేల రూపాయలు తీసుకున్నాడు. రెండు వేల ఇరవై రెండులో ఇరవై వేల రూపాయలు తీసుకున్నాడు. రెండు వేల ఇరవై మూడులో యాభై వేల రూపాయలు ఎత్తుకున్నాడు. దీనికి సంబంధించిన ఈఎంఐలను వెంటనే చెల్లించాడు. పైగా డిజిటల్ రూపంలో నగదు లావాదేవీలను ప్రోత్సహించాడు. అందుకే ఆ కేటగిరీలో పంద్రాగస్టు వేడుకలకు ఆహ్వానం అందింది. అరుదైన ఆహ్వానం తెనాలివాసిగా తనకు రావడం ఆనందంగా ఉందని చిరంజీవి అంటున్నాడు.
ఈ నాకు ఈ కష్టానికి తగ్గ ఫలితంగా ద్రౌపది ముర్ము గారు, రాష్ట్రపతి గారు, నరేంద్ర మోడీ గారు నాకు ఈ ఇన్విటేషన్ పంపించినందుకు వాళ్ళకి నా హృదయపూర్వక నమస్కారం. ఇది చాలా ఆనందంగా ఉంది, చెప్పలేని ఆనందంగా ఉంది నాకు. స్టేట్లో స్టేట్ వైడ్లో ఒక్కడికి వచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాను.
ఢిల్లీలో పంద్రాగస్టు వేడుకలంటే ఓ రేంజ్లో ఉంటాయి. హై ప్రొఫైల్ వ్యక్తులకు మాత్రమే ఆహ్వానముంటుంది. ఎటు చూసినా వీఐపీల మూమెంట్ కనిపిస్తుంది. శత్రు దుర్భేద్యమైన పోలీస్ పహారాలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుతారు. సాయంత్రం రాష్ట్రపతి భవన్లో జరిగే అట్ హోమ్ రిసెప్షన్ పార్టీ కూడా అంతే స్థాయిలో ఉంటుంది. ఇంత ఘనమైన ఈవెంట్కు రావాలంటూ ఓ చిరు వ్యాపారికి ఆహ్వానం అందడమంటే మామూలు విషయం కాదు. ఆ ఫీలింగే వేరే level. Chiranjeevi, keep it up.